అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ తేనె మిఠాయి అండి. దీన్ని మినప్పప్పుతో చేస్తారు. స్వీటు చాలా బాగుంటుంది. ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా చేస్తున్నాను స్వీటు. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నానండి. ఈ సాయి పప్పేను, గుళ్ళు పప్పు తీసుకుని ఒక కనీసం 4 గంటలు నానబెట్టాలండి. 4 గంటలు నానిన తర్వాత దీన్ని మిక్సీ వేసుకోవాలండి. కడగాలి. నానబెట్టేటప్పుడే కడిగి నానబెడితే చక్కగా త్వరగా అయిపోతుంది. ఒకసారి కడిగి ఒకసారి 2 సార్లు కడిగితే చాలండి. ఇప్పుడు ఇది మిక్సీ వేస్తున్నానండి. మెత్తగా రుబ్బుకోవాలి దీన్ని. చాలా బాగుంటాయండి. ఇది లోపల జ్యూసీ జ్యూసీగా స్వీట్ ఉంటుంది పాకం. ఇవి కొంచెం కొంచెం నీళ్ళు పోసి మన పునుగులు వేసుకునే పిండి మాదిరిగా వేసుకోవాలి. దీనిలోనే సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం స్వీట్ అయినా కూడా సాల్ట్ ఉండాలి. ఇలా పూర్ణాలు పునుగులు పిండి ఉంటుంది కదండి, అలా మెత్తగా రుబ్బుకోవాలి దీన్ని. ఈ రుబ్బిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలండి. చక్కగా మెత్తగా అవుతుంది పిండి. ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకుని దానిలోకి పప్పు ఏ గ్లాస్తో అయితే కొలిసామో అదే గ్లాస్తో చక్కెర తీసుకోవాలండి. దానికి ఒక గ్లాసున్నర వాటర్ పోయాలి ఈ పాకం కోసం అండి. దీనిలో వాటర్ పోసిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు పాకాన్ని మరిగించాలండి. ఇది తెరిలేటప్పుడు తెలుస్తుంది. దీనిలో ఒక విలాచి వేసాను. ఈ పాకం జ్యూసీగా ఈ పీల్చుకుంటుంది. ఈ తేనె మిఠాయికి మినప్పప్పుతో చేస్తానండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. దానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. దీనిలోను ఈ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసి పెట్టుకున్న పిండిలో కొంచెం సోడా వేసుకోవాలండి, బేకింగ్ సోడా. తర్వాత ఫుడ్ కలర్ అండి. ఈ మిఠాయిలు అన్నాను కదా, దానికి కలర్ వేసుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వేసాను. ఇవి చాలా బాగుంటాయండి. పిల్లలు స్వీటు తినని పిల్లలు కూడా తింటారు. లోపల జ్యూసీగా పైకి కూడా మళ్ళీ పంచదార పొడిలో వేస్తానండి. ఇప్పుడు ఈ కలరు సోడా కూడా వేసిన తర్వాత చక్కగా కలపాలండి. మొత్తం మొత్తం కలిసే వరకు కూడా ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి వీటిని. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి, మినప్పప్పుతో చేసినవి కదా. ఇప్పుడు ఈ పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందు, ఈ డీప్ ఫ్రై చేసుకున్న వాటిని ఈ పాకంలో వేసుకోవాలండి. ఈ వెంటనే వేస్తే పాకం పీలుస్తాయి, స్వీట్గా ఉంటుంది లోపల. అందుకే వీటిని తేనె మిఠాయిలు అంటామండి. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఈ స్వీట్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇవి చాలా బాగుంటాయండి. ఇప్పుడు వీటిని పాకంలోంచి కూడా తీసేయాలి. మళ్ళీ వేసిన తర్వాత ఇంకొక వాయి వచ్చేసరికి ఇది తీసేయాలండి. ఒక 5 మినిట్స్ అయితే ఉంచితే చాలు పాకంలోను. ఇప్పుడు తీసి చల్లార్చిన ముందుగా ఒక అర గ్లాసు చక్కెర పొడి చేస్తానండి మిక్సీ వేసి. ఆ పొడిలో ఈ పాకంలోంచి తీసిన వాటిని చల్లారిన తర్వాత మిక్స్ చేయాలండి వాటిని. అవి పైన కోటింగ్ లాగా ఉంటుంది. ఈ మిఠాయికి చాలా బాగుంటాయండి. ఇలా చేసుకోవటమేను. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి ఈరోజు అందరికీ, మన సబ్స్క్రైబర్స్కి. అయిపోయిందండి ఈ తేనె మిఠాయిలు ఇలా చేస్తాను నేను. అప్పుడప్పుడు స్నాక్స్గా కూడా తినొచ్చండి వీటిని. అయిపోయిందండి తేనె మిఠాయిలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.